అన్నదాతల ఆందోళన కొనసాగుతోంది. ఢిల్లీ చలో పేరుతో దేశ రాజధానికి చేరాలనుకున్న రైతులకు అడుగడుగునా ఆటంకాలు ఎదురవుతున్నాయి. హస్తిన చేరలేని అన్నదాతలు హర్యానా సరిహద్దుల్లోనే నిరసన శిబిరాల్లో ఆందోళనలు కొనసాగిస్తున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిది వరకు ఉద్యమానికి తాత్కాలిక విరామం ప్రకటించిన రైతులు భవిష్యత్తు కార్యాచరణకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్నదే రైతుల ఆందోళన ప్రధాన డిమాండ్ అయినప్పటికీ సువిశాల భారతదేశంలో సాటి రైతుల నుంచే వారికి కావాల్సినంత మద్దతు లభించని పరిస్థితులు నెలకొనడం ప్రస్తుత ఉద్యమంలోని మరో కోణం.
రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రైతులు చేసిన ఉద్యమం ఫలితంగా కేంద్రం వివాదాస్పద వ్యవసాయ చట్టాలు రద్దు చేసింది. ఆ సమయంలో కొన్ని హామీలిచ్చింది. ఆ హామీలను కేంద్ర ప్రభుత్వం నెరవేర్చకపోవడం వల్లే ఇప్పుడు ఉద్యమం చేయాల్సి వస్తోందన్నది రైతు సంఘాలు చెబుతున్న మాట. అయితే గతంలోలా పంజాబ్ నుంచి హర్యానా మీదుగా ఢిల్లీ చేరినంత తేలిగ్గా రైతులిప్పుడు దేశ రాజధానికి చేరుకోలేకపోతున్నారు. భారీ ఎత్తున మోహరించిన కేంద్ర బలగాలు, రాష్ట్రాల పోలీసులు ఇనుప కంచెలు, బారికేడ్లు, పెద్ద పెద్ద సిమెంట్ దిమ్మెలతో అడుగడుగునా రైతులకు ఆటంకాలు కల్పిస్తోంది కేంద్రం. దీంతో పదిహేను రోజుల క్రితం పంజాబ్ నుంచి బయలుదేరిన రైతులు హర్యానా సరిహద్దుల్లోనే ఆగిపోవాల్సి వచ్చింది. శంభు, ఖనౌరి సరిహద్దులే ఇప్పుడు రైతుల ఉద్యమానికి వేదికయ్యాయి. అక్కడే రైతులపై లాఠీ చార్జీలు, బాష్పవాయుగోళాల ప్రయోగాలు, కాల్పులు జరుగుతున్నాయి. చర్చల దారి చర్చలదే, ఉద్యమం దారి ఉద్యమమే అన్న తరహాగా పదిహేను రోజులుగా పరిస్థితులు ఉన్నాయి. ఈ నెల ఇరవై ఒకటిన శంభు, ఖనౌరిలో రైతుల ఆందోళన హింసాత్మకంగా మారడం, ఓ రైతు చనిపోవడంతో ఉద్యమానికి తాత్కాలికంగా విరామం ప్రకటించారు రైతులు. శంభు సరిహద్దుల్లోనే ఆగిపోయి నిరసన శిబిరాలు ఏర్పాటు చేసుకుని రోజుకో రీతిలో ప్రభుత్వంపై ఆగ్రహం చూపిస్తున్నారు. క్యాండిల్ మార్చ్, దిష్టిబొమ్మల దహనం వంటి వాటితో ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు ప్రయత్నిస్తున్నారు. వ్యవసాయ చట్టాల రద్దు సమయంలో కేంద్రం అప్పుడు ఉద్యమం చేసిన రైతు సంఘాలకు కొన్ని హామీలిచ్చింది. ఆ హామీల్లో వేటిని కూడా కేంద్రం అమలు చేయడం లేదన్నదే తాజాగా రైతులు చేస్తున్న ఆరోపణ. కనీస మద్దతు ధరకు చట్టబద్ధత, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం అమలు, విద్యుత్ సవరణ బిల్లు ఉపసంహరణ, వ్యవసాయంతో ఉపాధి హామీ చట్టం అనుసంధానం, రైతులు, రైతు కూలీలకు పూర్తిగా రుణమాఫీ, లఖీంపూర్ ఖేరీ బాధ్యులకు కఠిన శిక్షలు, రైతులు, కార్మికులకు వృద్ధాప్య పింఛన్, గత ఉద్యమ సమయంలో అమరులైన వారి కుటుంబాల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం వంటి అనేక హామీలు అమలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఉద్యమం ప్రారంభం కాకముందు నుంచి ఇప్పటి వరకు రైతులతో కేంద్రం జరిపిన చర్చలేవీ ఫలించలేదు. మరోవైపు ఎన్నికల సమయమనో, గత ఉద్యమ సమయంలో జరిగిన ఘటనలను దృష్టిలో పెట్టుకునో తెలియదు కానీ ప్రస్తుత ఉద్యమాన్ని కేంద్రం తేలిగ్గా తీసుకోవడం లేదు. ఓ రకంగా చెప్పాలంటే ఉద్యమాన్ని ఉక్కు పాదంతో అణిచివేసేందుకు ప్రయత్నిస్తోంది. అసలు రైతులను ఢిల్లీలో అడుగు పెట్టనివ్వకూడదన్నది ప్రభుత్వ ఉద్దేశంలా కనిపిస్తోంది. అందుకే ఈసారి ఉద్యమమంతా శంభు సరిహద్దుల్లోనే సాగుతోందన్న అభిప్రాయం కలుగుతోంది. పంజాబ్ నుంచి బయలుదేరిన రైతులు హర్యానా దగ్గరకు చేరుకున్నప్పటి నుంచే ఉద్యమంలో హింస మొదలైపోయింది. మొదటి రోజే బాష్పవాయు గోళాలు ప్రయోగించడానికి కారణం నయానో భయానో రైతులను లొంగదీసుకోవాలన్న ఆలోచనే. అడుగడుగునా బారికేడ్లు, ఇనుప కంచెలు, రోడ్లపై ఇనుప మేకులు, సిమెంట్ దిమ్మెలు, భారీ వాహనాలు, ఎక్కడ చూసినా కేంద్ర బలగాల మోహరింపుతో అసలది పంజాబ్ హర్యానా సరిహద్దా లేక భారత్ పాకిస్తాన్ బార్డరా అన్న సందేహాలు కలిగాయి. గతంలో ఈ స్థాయిలో కేంద్రం కఠినంగా వ్యవహరించలేదు. రైతులను అడ్డుకోవడానికి బలగాలు ప్రయత్నించినప్పటికీ నాడు పెద్ద సంఖ్యలో అన్నదాతలు ఢిల్లీ చేరుకున్నారు. రిపబ్లిక్ డే రోజు ట్రాక్టర్ పరేడ్ జరిపారు. ఎర్రకోటపై జెండా ఎగరేశారు. ఏడాది పాటు ఢిల్లీలోనే ఉండి వ్యవసాయ చట్టాలు రద్దు చేయాలన్న డిమాండ్ నెరవేర్చుకున్నాకే ఇంటి ముఖం పట్టారు. కానీ ఇప్పుడు అన్నదాతలు సరిహద్దులను దాటేందుకే తీవ్రంగా శ్రమించాల్సి వస్తోంది. హర్యానా సరిహద్దుల్లో జరుగుతున్న పరిణామాల విషయంలో కేంద్రంపై తీవ్ర విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. అంత భారీ స్థాయిలో బారికేడ్లను ఏర్పాటు చేయడం, రైతుల చూపుపై తీవ్ర ప్రభావం చూపే టియర్ గ్యాస్ను డ్రోన్ల ద్వారా ప్రయోగించడం వంటివి సార్వత్రిక ఎన్నికల వేళ ప్రజలకు తప్పుడు సంకేతాలు పంపించే ప్రమాదముందన్న అభిప్రాయం వినిపిస్తోంది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఉద్యమంలో ఏడాది కాలంలో పన్నెండు సార్లు రైతు సంఘాలతో కేంద్రం సమావేశాలు జరిపింది. తొలి నాలుగు విడతల చర్చలు వేగంగా జరిగినప్పటికీ తర్వాతి కాలంలో చర్చలకు చాలా సమయం పట్టింది. అయినా రైతులు వెనక్కి తగ్గలేదు. ఎండనక వాననక ఢిల్లీలో మైనస్ డిగ్రీల చలిని లెక్క చేయక ఎన్నో కష్టనష్టాలకు, వ్యయ ప్రయాసలకోర్చి శిబిరాల్లోనే నిరసనలు కొనసాగించారు. రైతులను వెనక్కి తిప్పి పంపడానికి వ్యవసాయ చట్టాలను రద్దు చేయడం మినహా మరో దారి కేంద్రానికి లేకుండా పోయిన పరిస్థితది. ఈసారి అలాంటి పరిస్థితులు తెచ్చుకోకూడదు అన్నది, అన్ని వ్యవహారాలను తమ నియంత్రణలో ఉంచుకోవాలన్నది కేంద్రం ఉద్దేశంగా కనిపిస్తోంది. మరోవైపు గత ఉద్యమానికి ఇప్పటికీ రైతు సంఘాల్లో కూడా మార్పులొచ్చాయి. ప్రస్తుతం ఢిల్లీ చలో ఉద్యమానికి యునైటెడ్ కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చా నాయకత్వం వహిస్తున్నాయి. రెండు వందలకు పైగా సంస్థలు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నట్లు తెలుస్తోంది. అయితే గతంలో ఉద్యమానికి నేతృత్వం వహించిన నాయకులు ఇప్పుడు కనిపించటం లేదు. రాకేష్ టికాయత్ వంటి వారు ఉద్యమ నాయకత్వ స్థానంలో లేరు. భారతీయ కిసాన్ యూనియన్, రివల్యూషనరీ కిసాన్ యూనియన్ వంటి సంస్థల భాగస్వామ్యం ఇప్పుడు కనిపించటం లేదు. ప్రస్తుతం ఉద్యమానికి కిసాన్ మజ్దూర్ సంఘర్ష్ కమిటీ నాయకుడు స్వరణ్ సింగ్ పాంధర్ నేతృత్వం వహిస్తున్నారు. జగ్జీత్ సింగ్ దల్లేవాల్, భారత కిసాన్ యూనియన్ రివల్యూషనరీకి చెందిన సుర్జిత్ సింగ్ పూల్, అభిమన్యు కోహర్, శివకుమార్ కక్కా వంటి వారు ప్రస్తుత ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. అయితే ప్రస్తుత ఉద్యమంలో పనిచేయనప్పటికీ రైతుల డిమాండ్లకు రైతు సంఘాల నేతలందరి మద్దతు పూర్తి స్థాయిలో ఉందని రాకేష్ టికాయత్ అంటున్నారు. అయితే డిమాండ్ల సాధన కోసం రైతు సంఘాలన్నీ ఐక్యంగా పనిచేయకపోవడం వెనుక కేంద్రం కుట్ర దాగి ఉందని, రైతు సంఘాల్లో కేంద్రం చీలికలు తెచ్చిందని పలువురు ఆరోపిస్తున్నారు.
పంటలకు కనీస మద్దతు ధర చట్టబద్ధత దక్షిణ భారతదేశం రైతులకు అవసరం లేదా? ప్రతిసారి ఉద్యమాలు పంజాబ్ రైతులే ఎందుకు చేస్తున్నారు? అసలు ఈ ఉద్యమాలతో కనీసం పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ రైతులకేమైనా లాభం కలుగుతుందా? చలో ఢిల్లీ చలో ఢిల్లీ పేరుతో జరుగుతున్న ఆందోళనల మాటున రైతుల అసలు ప్రయోజనాలు మరుగున పడుతున్నాయా?
రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రైతులు చేసిన ఉద్యమం చరిత్రాత్మకం. రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా రైతు సంఘాల నేతృత్వంలో సాగిన ఈ ఉద్యమానికి బుద్ధిజీవులంతా మద్దతిచ్చారు. దేశవ్యాప్తంగా రైతులకు సంఘీభావంగా కార్యక్రమాలు జరిగాయి. ఎప్పుడూ పొలాల్లో, పనుల్లో, రోజువారీ కార్యక్రమాల్లో మునిగి తేలే రైతన్నలు ఉద్యమకారుల తరహాలో ఈ స్థాయిలో ఉద్యమం చేస్తారని ఎవ్వరూ ఊహించలేదు. కానీ అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు అన్నదాతలు. అనుకున్నది సాధించారు. అయితే అప్పటితో పోలిస్తే మూడో వంతు మంది రైతులే ఉద్యమంలో పాల్గొంటున్నారు. వారంతా ఉద్యమానికి నైతిక మద్దతు తెలుపుతూ వ్యవసాయ పనుల్లో నిమగ్నమైపోతున్నారు. ఇక మద్దతు ధర విషయానికి వస్తే ఇరవై మూడు పంటలకు కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలన్నది రైతుల ప్రధానమైన డిమాండ్గా ఉంది. అయితే ఆశించిన స్థాయిలో కాకపోయినా పంజాబ్ రైతులు గతంలోలా గోధుమ, వరి పంటలకే పరిమితం కావడం లేదు. పెసలు, కందులు, మొక్కజొన్న, మిల్లెట్లు వంటి రకరకాల పంటలు పండిస్తున్నారు. గత రైతు ఉద్యమం జరిగినప్పటి నుంచి ఇప్పటిదాకా గమనిస్తే ఎక్కువ భాగం రైతులు తమ ఉత్పత్తులను బహిరంగ మార్కెట్లోనే అమ్ముకుంటున్నారు. ఈ రేట్లు ప్రభుత్వం కల్పించే కనీస మద్దతు ధర కన్నా తక్కువగానే ఉంటున్నాయి. మొత్తం ఇరవై మూడు పంటలపై కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధర అమలు చేస్తోంది. అయితే పంజాబ్లో వరి, గోధుమలను మాత్రమే ప్రభుత్వ సంస్థలు కనీస మద్దతు ధరకు కొనుగోలు చేస్తున్నాయి. మిగిలిన ఉత్పత్తులన్నీ ప్రైవేటు వ్యాపారులే కొంటున్నారు. మొక్కజొన్న విషయానికి వస్తే రైతు ఉద్యమం తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో కనీస మద్దతు ధర క్వింటాలకు పద్దెనిమిది వందల డెబ్బై రూపాయలుగా ఉంటే రైతులు ప్రైవేటు వ్యక్తులకు క్వింటాల్ మొక్కజొన్నను ఐదు వందల రూపాయల నుంచి పద్దెనిమిది వందల పదిహేను మధ్య అమ్ముకున్నారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. సజ్జల పరిస్థితి కూడా ఇలాగే ఉంది. ఈ ఏడాది కనీస మద్దతు ధర క్వింటాలకు రెండు వేల ఐదు వందలుగా ఉంటే రైతులు పదహారు వందల యాభై రూపాయలకు ప్రైవేటు వ్యాపారులకు అమ్ముకున్నారు. పెసలు, కందులు, మినుములను కొనేందుకు ప్రభుత్వం రైతులతో ఈ ఏడాది జరిపిన చర్చలు ఫలించలేదు. ఇరవై మూడు పంటలకు కనీస మద్దతు ధర చట్టబద్ధత అసాధ్యమని ప్రైవేటు వ్యాపారులు అంటున్నారు. మొక్కజొన్న వంటి పంటలను కొనుగోలు చేసి నిల్వ చేసే సామర్థ్యం ప్రభుత్వం దగ్గర లేదని, అలాగే ఏ వస్తువైనా పంట నాణ్యత, డిమాండును బట్టి ధర ఉంటుందని, కనీస ధర అమలు చేయడం సాధ్యం కాదని చెబుతున్నారు. రైతుల దగ్గర నుంచి పంట కొన్నాక వాటిని నిల్వ చేసేందుకు తాము ఎంతో ఖర్చు పెట్టాల్సి ఉంటుందని, అందువల్లే మొక్కజొన్న వంటి పంటలను కనీస మద్దతు ధర కన్నా తక్కువకు కొంటున్నామని తెలిపారు. మరోవైపు ప్రత్యామ్నాయ పంటలపై పంజాబ్ రైతులు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందన్న డిమాండ్ ఎప్పట్నుంచో వినిపిస్తోంది. వరి సాగుకు అధిక మొత్తంలో ఖర్చు చేసే బదులు ప్రత్యామ్నాయ పంటలను రైతులు పండించాలని వ్యవసాయ నిపుణులు సూచిస్తున్నారు. మార్కెట్ అవసరాలకు తగ్గట్టుగా భిన్నమైన పంటలు పండిస్తే కనీస మద్దతు ధరకు చట్టబద్ధత వంటి డిమాండ్ అవసరమే లేదన్నది కొందరి అభిప్రాయం. ఇక రైతుల ఉద్యమంపై వినిపించే ఓ ప్రధానమైన విమర్శ చలో ఢిల్లీ ఉద్యమం కానీ ఢిల్లీ చలో ఉద్యమం కానీ ఉత్తర భారతదేశానికే పరిమితం కావడం, వ్యవసాయాన్ని ప్రధాన వృత్తిగా భావించే దక్షిణ భారతదేశ రైతులెవరూ ఈ రెండు ఉద్యమాల్లో మమేకం కాలేదు. అన్నదాతల ఆందోళనపై అందరికీ సంఘీభావం ఉన్నప్పటికీ పంజాబ్, హర్యానా, యూపీ రైతులు మాత్రమే ఉద్యమంలో భాగస్వాములుగా ఉన్నారు.
దీనికి ప్రధాన కారణం వ్యవసాయ చట్టాల వల్ల ఎక్కువ నష్టం కలిగేది తమకే అని పంజాబ్ రైతులు భావించడం. ఇప్పుడు రెండో విడత ఉద్యమం విషయంలోనూ కనీస మద్దతు ధరకు చట్టబద్ధత వల్ల ఎక్కువ ప్రయోజనం పొందేది ఉత్తర భారతదేశం రైతులకే అన్న అభిప్రాయం ఉంది. దేశం మొత్తం మీద వరి, గోధుమ పంటలను కనీస మద్దతు ధర కింద కేంద్రం కొనుగోలు చేసే శాతం పది శాతం అయితే పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్లో తొంభై శాతం పంటను కొనుగోలు చేస్తుంది. దేశంలో ఉన్న ఆరు వేల ఏపీఎంసీలలో ముప్పై మూడు శాతం పంజాబ్లోనే ఉన్నాయి. వ్యవసాయ చట్టాల వల్ల ఈ భద్రత పోతుందని రైతులు అప్పుడు ఆందోళన చెందారు. ఇప్పుడు మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని ఆందోళన చేయడమూ ఇందులో భాగమే. పంజాబ్, హర్యానా, యూపీ కాకుండా మిగిలిన రాష్ట్రాల్లో అసలు ప్రభుత్వానికి పంట అమ్మే రైతుల సంఖ్య చాలా తక్కువ. బహిరంగ మార్కెట్లోనే అమ్మకాలు ఎక్కువగా సాగుతూ ఉంటాయి. అతివృష్టి, అనావృష్టి వంటి కొన్ని పరిస్థితుల్లో వీలైనంత వేగంగా నష్టాల నుంచి తప్పించుకునేందుకు అందిన కాడికి పంటను తెగనమ్ముకుంటూ ఉంటారు రైతులు. మార్కెట్ శక్తుల ప్రభావం, వాతావరణ పరిస్థితులు, దళారుల రాజ్యం వంటివి దేశంలో వ్యవసాయాన్ని దండగగా మార్చేస్తున్నాయి. రైతులు తమ వారసులకు పొలంతో పాటు భరించలేని అప్పులను వారసత్వంగా ఇస్తున్నారని ఎన్నో నివేదికలు చెబుతున్నాయి. ఈ తరుణంలో నకిలీ విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు వంటి వాటిని అడ్డుకోవడానికి, వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు చర్యలు చేపట్టాల్సిన అత్యవసర పరిస్థితులు ఉండగా, కనీస మద్దతు ధరతో పాటు మరికొన్ని డిమాండ్ల కోసం రైతులు చేస్తున్న ఆందోళన అసలు సమస్యలను మరుగున పడేలా చేస్తోందన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అసలు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఉద్యమంలో ఒక్క తాటిపై నడిచిన రైతు సంఘాల నేతలు పంజాబ్, హర్యానా రైతుల్లో ఎక్కువ మంది ఇప్పటి ఉద్యమానికి దూరంగా ఉంటున్నారు. రెండు రైతు సంఘాల ఆధ్వర్యంలో మాత్రమే ఉద్యమం జరుగుతోంది. కనీస మద్దతు ధర కోసం పోరాడడానికి బదులుగా ప్రత్యామ్నాయ పంటలు పండించుకునే సౌకర్యాల కల్పన కోసం పోరాడడం మంచిది అన్న అభిప్రాయం కూడా రైతుల్లో వ్యక్తమవుతోంది. గత ఉద్యమంలో చురుగ్గా ఉన్న రైతులు ఇప్పుడు గోధుమ, ఆవాల వ్యవసాయ పనుల్లో బిజీగా ఉన్నారు. పంజాబ్ రైతుల్లో ఎనభై శాతం అప్పుల్లో ఉన్నారు. పంజాబ్ రైతుల అప్పులు డెబ్బై వేల కోట్ల నుంచి లక్ష కోట్లు ఉంటాయని అధ్యయనాల్లో తేలింది. మూడు దశాబ్దాలుగా వ్యవసాయానికి దూరంగా ఉన్న రైతుల సంఖ్య ఊహించని స్థాయిలో పెరుగుతోంది. పంజాబ్లోనే కాదు, మొత్తం దేశంలోనూ వ్యవసాయ కుటుంబాల సంఖ్య ప్రమాదకర స్థాయిలో పడిపోతోంది.
రానున్న రోజుల్లో ఇది ఆహార సంక్షోభానికి దారితీసే ప్రమాదం ఉంది. భవిష్యత్ పరిణామాలను అంచనా వేసి అలాంటి పరిస్థితులు రాకుండా ఉండేందుకు వ్యవసాయంలో అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించడం, వ్యవసాయాన్ని లాభసాటి వృత్తిగా మార్చడం వంటి వాటిపై కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి. రైతులు కూడా మూస పద్ధతిలో సాగు విధానాలు వదిలిపెట్టి మార్కెట్ అవసరాలకు, డిమాండ్కు తగ్గట్టుగా వైవిధ్యభరితమైన పంటలు పండించాల్సిన అవసరముందని వ్యవసాయ రంగ నిపుణులు సూచిస్తున్నారు.
స్పెషల్ ఫోకస్ లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.